Hi friends, welcome to Select Me. ఈరోజు మనం ఒక సూపర్ స్టోరీ చెప్పుకుందాం. ఒక అడవిలో రెండు చెట్లు ఉండేవి. ఒకటి గర్వం గల పెద్ద చెట్టు, ఇంకోటి మంచి మనసున్న చిన్న చెట్టు. అసలు చివరికి ఏమైందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. పదండి చూసేద్దాం. ఒక ఊరి పక్కన అడవిలో ఒక పెద్ద వేప చెట్టు, ఒక చిన్న చింత చెట్టు పక్కపక్కనే ఉండేవి. ఆ పెద్ద చెట్టుకి చాలా పొగరు ఫ్రెండ్స్, నేనే అందరికంటే గొప్ప అని ఫీలయ్యేది. కాని మన చిన్న చింత చెట్టు మాత్రం అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండేది. ఒకరోజు ఆ దారిలో గండు చీమల సైన్యం వచ్చింది. అవి పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి, తాతయ్యా తాతయ్యా, మాకు ఇల్లు లేదు, మీ కొమ్మల్లో గూడు కట్టుకుంటాం ప్లీజ్. ఏయ్, పోతారా ఇక్కడ్నించి? నా అందమైన కొమ్మలమీద మీరు ఇల్లు కట్టుకుంటారా? ఛీ ఛీ, వెళ్ళిపోండి. ఆ చిన్న చెట్టు దగ్గరికి వచ్చాయి. అన్నా, చింతచెట్టు అన్నా, కనీసం నువ్వైనా మాకు ఆశ్రయమిస్తావా? అయ్యో, దానిదేముంది తమ్ముళ్ళు, రండి, నా కొమ్మల్నిండా బోలెడు చోటుంది, హాయిగా ఇల్లు కట్టుకోండి. చూశారా ఫ్రెండ్స్, చిన్న చెట్టు ఎంత మంచిదో? చీమలన్నీ హ్యాపీగా చింత చెట్టు మీద సెటిలైపోయాయి. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. కొన్ని రోజుల తర్వాత ఇద్దరు కట్టెలు కొట్టేవాళ్లు అక్కడికి వచ్చారు. రే, అదిగో ఆ చిన్న చింత చెట్టుని కొట్టేద్దాంరా. వద్దురా బాబూ, సరిగ్గా చూడు, దాన్నిండా గండు చీమలున్నాయి, ఎక్కామంటే కుట్టి చంపేస్తాయి. అదిగో పక్కన ఆ పెద్ద వేప చెట్టు చూడు, దానిమీద ఒక్క చీమ కూడా లేదు, దాన్నే నరికేద్దాం పదా. చూశారా ఫ్రెండ్స్, పెద్ద చెట్టుకున్న పొగరే దానికి శత్రువైంది. చిన్న చెట్టు చేసిన సహాయమే దానికి రక్షణగా మారింది. నీతి: ఆపదలో ఆదుకునేవారే రక్షించబడతారు. Helping others saves you. So friends, మనం కూడా ఆ చింత చెట్టులా అందరికీ హెల్ప్ చేయాలి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.